Allu Arjun Atlee combination పై అభిమానుల్లో ఉన్న ఎగ్జైట్మెంట్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ గురించి ఎన్నో రూమర్స్, అప్డేట్స్ బయటకు వచ్చినా కూడా ప్రతి కొత్త సమాచారం ఫ్యాన్స్ లో మరింత ఉత్సాహం నింపుతూ ఉంది. తాజాగా ఈ సినిమా నుంచి మరో ఆసక్తికరమైన అప్డేట్ బయటకు వచ్చేసింది. ప్రస్తుతం హీరోయిన్ మృణాల్ ఠాకూర్ పై ఓ కీలక సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారని సమాచారం. ఈ సీక్వెన్స్ పూర్తయ్యాక జాన్వీ కపూర్ సెట్ లో జాయిన్ అవ్వనుందని కూడా తెలుస్తోంది. అదే సమయంలో పూజా హెగ్డే కోసం ఒక స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా సమాచారం. దీపికా పదుకొనే కూడా ఈ చిత్రంలో ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు. దీపికా పదుకొనే కూడా ఈ చిత్రంలో ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమా సెకండ్ హాఫ్ లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు అల్లు అర్జున్ యాక్షన్ సీక్వెన్స్ హైలైట్స్ గా ఉండబోతున్నాయని చెప్తూ ఉన్నారు. బన్నీ కోసం అట్లీ ప్రత్యేకంగా ఓ పవర్ఫుల్ మాస్ రోల్ డిజైన్ చేశారట. ఈ కథ మొత్తం మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఒక డాన్ చుట్టూ తిరుగుతుందనే సమాచారం వచ్చింది. ఇక ఈ భారీ ప్రాజెక్ట్ ను సన్ పిక్చర్స్ వారు అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తూ ఉన్నారు. ప్రొడక్షన్ వాల్యూస్, టెక్నికల్ స్టాండర్డ్స్ విషయంలో అయితే ఎలాంటి రాజీ లేకుండా సినిమా రూపొందిస్తున్నారట. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే అట్లీ ఈ సినిమాలో కొన్ని ప్రత్యేక గెస్ట్ రోల్స్ ప్లాన్ చేశాడని సమాచారం. ఆ రోల్స్ కోసం పెద్ద స్టార్లను అప్రోచ్ అవుతున్నాడట. మొత్తంగా చెప్పాలంటే ఈ Allu Arjun Atlee combo cinema pan India స్థాయిలో ఒక భారీ మాస్ ఎంటర్టైనర్ గా రానుందనే అంచనాలు వినిపిస్తూ ఉన్నాయి.